ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 Telugu news కు స్వాగతం.
కాపుల ఐక్యత, కాపుల ఐక్యత.
కాపు
లక్ష్మీనాయుడు కుటుంబానికి న్యాయం చేయాలి. లక్ష్మీనాయుడు కుటుంబానికి న్యాయం చేయాలి. కేసును నిష్పక్షపాతంగా దర్యాప్తు జరపాలి. కేసుని నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయాలి.
దోషులకి కఠినమైన శిక్ష పడాలి. దోషులకు కఠినమైన శిక్ష పడాలి.
ఈరోజు మన కృష్ణా జిల్లా, మన వెస్ట్ గోదావరి జిల్లా నుంచి కాపు సంఘం పెద్దలందరూ కూడా లక్ష్మీనాయుడు కుటుంబానికి సంఘీభావంగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఇక్కడ హాస్పిటల్లో పరామర్శించడానికి వచ్చారు. వాళ్ళందరికీ అండగా ఉంటామని, ఆర్థికంగా కూడా కుటుంబానికి మేము అందరం అండగా ఉంటామని చెప్పని తెలియజేశారు. మేము రేపు శుక్రవారం పూట విజయవాడలో కమ్యూనిటీ కుల పెద్దలందరూ కూడా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తున్నాం. ఇది దీని మీద నిన్న ముఖ్యమంత్రి గారు దీని మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని, ఆ కుటుంబానికి కొంచెం ఆదుకుంటామని అన్నారు. ముఖ్యమంత్రి గారిని ఈ విషయంలో ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీన్ని రాజకీయాలు చేయాలని కులంలో ఉన్న వాళ్ళు ఎవరు రాజకీయాలు చేయాలనుకోవట్లేదు, దీన్ని రాజకీయం చేయాలని చూస్తున్నారు అంటున్నారు. వాళ్ళ ఇన్సిడెంట్ జరిగిన 10 రోజుల తర్వాత ఎవరు పట్టించుకోకపోతే మేము వచ్చి ఈ వాళ్ళకి పరామర్శించి ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది. కావాలని దీన్ని నీరు గార్చడానికి కులాలు లాగుతున్నారు, అడ్డ చేస్తున్నారని కావాలని చెప్పి మాట్లాడుతున్నారు. మేము కేవలం ఆ కుటుంబాన్ని న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇందులో రాజకీయాలు లేవు. ఆ కేసు నిష్పక్షపాతంగా నిజాయితీగా దర్యాప్తు జరపండి, దోషులు శిక్షించండి. వాళ్ళకి ఇచ్చిన ప్యాకేజీ, ఆ కుటుంబానికి ఇచ్చిన ప్యాకేజ్ చాలు, ఒక నడువులు పడిపోయినాయి, ప్యాకేజ్ సరిపోదు. ఆ ప్యాకేజీ కొంచెం వాళ్ళకి కావాల్సిన ప్యాకేజ్ ముఖ్యమంత్రి గారు దాన్ని పరిశీలించి మళ్ళీ కొంచెం పెంచాలని చెప్పని కోరుకుంటున్నాం. దీన్ని అవసరమైతే సిబిఐ దర్యాప్తుకి, జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఇవ్వమని చెప్పని, మేమని చెప్పని, పండించుకునే భూములు ఇవ్వమని చెప్పని మా రిక్వెస్ట్ తప్ప రాజకీయం చేయాలని కులాల పరంగా రాగాలని మా ఉద్దేశం కాదు. 10 రోజుల నుంచి ఏ ప్రింట్ మీడియా, ప్రెస్ మీడియా దీన్ని పట్టించుకోకపోవడంతో, ఎమ్మెల్యే వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా పట్టించుకోకపోవడంతో మీరు రోడ్డు ఎక్కాను తప్ప దీన్ని రాజకీయాలు చేయాలనే ఉద్దేశం మాకు లేదు. ఇది ఈ రోజున మన వెస్ట్ గోదావరి జిల్లా నుంచి కాపు కుల పెద్దలు, అలాగే కృష్ణా జిల్లా నుంచి కుల పెద్దలు సాయి సుధాకర్ గారు, ఒకప్పుడు నెంబర్ 1 టీవీ అద్భుతంగా నడిపిన సాయి సుధాకర్ గారు, మిగతా పెద్దలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ హాస్పిటల్లో ఉన్న వాళ్ళని పరామర్శించడానికి వచ్చారు. నెక్స్ట్ నిన్న ముఖ్యమంత్రి గారు స్వయంగా కొంచెం వాళ్ళ బాధిత కుటుంబానికి కొంత ప్యాకేజ్ ఇవ్వటం, వాళ్ళ కేసుని గట్టిగా ముందు తీసుకెళ్తామని చెప్పడం అది హర్షణీయం. అది కొంచెం ఆలస్యంగా ప్రభుత్వం నుంచి స్పందన వచ్చినా వాళ్ళకు ఈ విషయంలో కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు, ఆ కుటుంబాన్ని న్యాయం చేస్తున్నారు, చాలా సంతోషం. ఈ విషయాల మీదే కమ్యూనిటీ పెద్దలందరూ కూడా కలిసి ఒకసారి విజయవాడలో ఒక ఆత్మీయ ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లాగా కలుద్దాం అనుకుంటున్నాం. అంటే ఎంక్వైరీ వాళ్ళని కేసు ఎంక్వైరీ విషయంలో ఏదన్నా ప్రభుత్వాన్ని ఇంకేదన్నా అడగటమా, ప్లస్ వాళ్ళ కుటుంబానికి ఇచ్చిన ప్యాకేజీలో ఇప్పుడు ఎక్కడున్న అతనికి పూర్తిగా వెన్నెముక డ్యామేజ్ అయిపోయి నడుము లేచే పరిస్థితి కాదు. లైఫ్లో ఇక అతను మళ్ళీ లెగవలేదు డాక్టర్లు చెప్పడం. మరి అతనికి జరుగుబాటుకి ఉన్న ప్యాకేజ్ సరిపోదేమో. మరి దానికి సంబంధించి ఇలాంటి విషయాల మీద కమ్యూనిటీ పెద్దలందరూ కూడా సమావేశమై ప్రభుత్వానికి ఏదన్నా ఇట్లా ఇట్లా కాదు వాళ్ళకి ఈ విధంగా న్యాయం చేయండి అని ప్రభుత్వాన్ని అడిగే విధంగా ఒక విజయవాడలో గెట్ టుగెదర్ ఒకటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఒకటి ప్లాన్ చేస్తున్నాం. ఈరోజు కృష్ణా జిల్లా నుంచి, వెస్ట్ గోదావరి జిల్లా నుంచి పెద్దలందరూ కూడా వారిని ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చారు. ఈ మధ్యకాలంలో చాలా మంది ఇది కులపరంగా లాగుతున్నారు, కులపరంగా లాగుతున్నారు అని చెప్పని అంటున్నారు. దయచేసి ఆ ఇన్సిడెంట్ జరిగిన 10 రోజుల తర్వాత మేము వచ్చాం. ప్రభుత్వానికి చెప్తున్నది, తెలుగుదేశం పార్టీకి చెప్తున్నది, దీని మీద దీన్ని తప్పుడు మార్గం, తప్పుడు సంకేతాలుగా తీసుకెళ్దామని అనుకున్న వాళ్ళు చెప్తున్న విషయం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఈ సంఘటన జరిగిన 10 రోజుల తర్వాత కాపు సంఘాల తరపున మేము ఇన్వాల్వ్ అయ్యాం. ఇదే హాస్పిటల్కి వచ్చి వాళ్ళు పరామర్శించి అప్పుడు ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చాం తప్ప ఇన్సిడెంట్ జరిగిన రెండో రోజు వెళ్ళి ధర్నాలు చేసి ఇంకేదైనా గలాటా చేస్తే రాజకీయం చేశారు, కులపరంగా లాగారు అనొచ్చు. 10 రోజుల దాకా చీమ చిటుకుమంటే రాష్ట్ర వ్యాప్తంగా బ్రేకింగ్ న్యూస్ల్లో వస్తాయి ఛానల్స్లో. అలాంటి 20 పైన శాటిలైట్ ఛానల్స్లో ఎక్కడ ఈ న్యూస్ కనపడలా 10 రోజుల్లో. ప్రింట్ మీడియాలో ఎక్కడ ఈ విషయం కనపడలా. నెల్లూరు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న ప్రజలకు తెలియదు ఈ సంఘటన జరిగినట్టు. కందుకూరు చుట్టుపక్కల ఊళ్ళలో తెలియదు ఈ సంఘటన జరిగినట్టు. ఎవరు తొక్కి పెట్టారు ఈ విషయాన్ని? మేము వచ్చి ఇక్కడ 10 రోజుల తర్వాత మేము వచ్చి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత 12 రోజులకో 15 రోజులకో లోకల్ ఎమ్మెల్యే, పక్క ఊర్లో ఉండే లోకల్ ఎమ్మెల్యే అప్పుడు 3 శుభకార్యాల్లో పాల్గొన్నాడు 10 రోజుల్లో. ఆయన 15, 12 రోజులు 14 రోజుల తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాడు ఎమ్మెల్యే. అంటే ఏ శక్తి ఆపింది ఎమ్మెల్యేని? మళ్ళీ దీనికి రంగు కులం అంటగట్టకూడదు అంటారు. కులం అంటగట్టట్లా, మా కులపోడికి అన్యాయం జరిగితే ఎవడు పట్టించుకోకపోతే గతి లేక మీ రోడ్డు ఎక్కాం. మళ్ళీ దానికి కులాలు ఆపాదించారని చెప్పని అంటారు ఏంటండి? ఇప్పుడు ఒక అతను కోమాలోకి వెళ్ళిపోయాడు. ఆ కోమాలోకి వెళ్ళి వెంటిలేటర్ మీద కోమాలో ఉన్న వ్యక్తి ఇప్పుడు బయటకు వచ్చి వారం రోజులు అయింది కోమాలో నుంచి. ఇంతవరకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి వాంగ్మూలం తీసుకున్నారు తన దగ్గర. చలో కందుకూరు నా ఊరికి పోతే 12 రోజుల తర్వాత కూడా సంఘటన స్థలంలో చచ్చిపోయిన అతను దెబ్బలు తగిలిన చెప్పులను అక్కడే పడిపోయి ఉన్నాయి, బండి స్పేర్ పార్ట్స్ అని అక్కడే పడిపోయి ఉన్నాయి. అంటే ఇంతవరకు పోలీసు వాళ్ళు కలెక్ట్ చేసి లోపల పెట్టుకోవాలి ఎవిడెన్స్ కింద. దాన్ని ఏమంటారు? కేసు సజావుగా సాగటం అంటారా దాన్ని? ఈ హాస్పిటల్లో 10 లక్షలు 15 లక్షల పైన బిల్లులు అయినాయి. ఎవరన్నా వాళ్ళ పార్టీ తరపున కానీ ఆ చచ్చిపోయిన కార్యకర్తలు కూడా టీడీపీ వాళ్ళే, వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ వాళ్ళ ఎమ్మెల్యే గారి తరపున ఎవరైనా వచ్చి డాక్టర్ గారితో మాట్లాడారా? అయ్యా డాక్టర్ గారు వాళ్ళ సంగతి మేము చూసుకుంటాము, జాగ్రత్త వైద్యం చేయండి, ప్రభుత్వం నుంచి సీఎం రిలీఫ్ డబ్బులు ఇస్తామని చెప్పి ఏమన్నా ముందుగా ఎవరు వచ్చి చెప్పారా? ఎవరు పట్టించుకోకపోతే మేము ముందుకు వచ్చాం తప్ప దీన్ని రాజకీయం చేద్దామనో కులపరంగా లాగుదామనో రాలా. దయచేసి తప్పుదో పట్టించద్దు. ఇప్పటికీ చెప్తుంది ఒకటే, దీన్ని ఇప్పటికీ మీరు రాజకీయం చేయాలని కోరుకోవట్లేదు మేము ఎవరం కూడా.
మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. సాక్షాత్ ముఖ్యమంత్రి గారు మాట్లాడేందుకు మేమందరం అభినందిస్తున్నాం. అది ఎప్పుడు ఇన్సిడెంట్ జరిగి 18-20 రోజుల తర్వాత హోమ్ మినిస్టర్ గారు వాళ్ళ ఊరికి వెళ్ళింది. హోమ్ మినిస్టర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా ఎంతసేపటికి ఇది డబ్బు లావాదేవీలు, కులాన్ని లాగారనే కాన్సెప్ట్లోనే మాట్లాడుతుంది తప్ప, మీరు పట్టించుకుంటే మీరు ముందుగానే పట్టించుకుంటే ఈ గొడవ ఎందుకు వస్తుంది? మీ యంత్రాంగం ముందుగా పట్టించుకుంటే మీ ఎవరు ఇన్వాల్వ్ అవసరమే లేదు. ఈ రోజు కూడా ఇక్కడ మా కాపు సంఘాల వాళ్ళ దగ్గరికి వస్తుంది రాజకీయం చేయడం కాదు. వచ్చిన ప్రతి వాళ్ళ వాళ్ళకు 20,000, 25,000, 50,000, 1,00,000 రూపాయలు డబ్బులు ఇచ్చి వెళ్తున్నాం ఆ కుటుంబానికి. వచ్చిన వాళ్ళ ఊరికి రాజకీయం చేయడానికి రావట్లా, వాళ్ళకి డబ్బు ఇచ్చి వెళ్తున్నాం. వచ్చి అయ్యా మీరు పేదోళ్ళు, ఈ డబ్బులు వాడుకోండి అని ఇచ్చి వెళ్తున్నాం. ఇప్పటికి కూడా మేము రాజకీయం చేయాలని మేము కోరుకోవట్లా. దయచేసి కేసు నిజాయితీగా నడపండి, నిష్పక్షపాతంగా నడపండి కేసుని, దోషులు శిక్షించండి, ఆ కుటుంబాన్ని న్యాయం చేయండి. ఆ నడువులు పడిపోయిన అతనికి మీరు ఇచ్చిన ప్యాకేజ్ సరిపోదు కదా, జీవితాంతం మంచం మీదే ఉండాలా? ఎవరు పోషించాలి అతన్ని? అతను బడ్డనే కదా అందరికి కూడా, అతనికి అతనే పడ్డను, అందరికీ పడ్డను. కాబట్టి ఇలాంటి ప్యాకేజీ విషయాల్లో కూడా ప్రభుత్వం కొంచెం జాగ్రత్తగా మళ్ళీ పునరాలోచించి ఏమైనా చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. మా వెస్ట్ గోదావరి నుంచి వచ్చిన పెద్దలు చిరుమల రాయుడు గారు రెండు ముక్కలు చెప్తే మేము హాస్పిటల్ పరమార్థం. అయ్యా ధర్మారావు గారు దగ్గరకు ఉండండి. కృష్ణ.